శుభమస్తు. చంద్రగ్రహణం, గ్రహణం అనగానే మన వారంతా ఉలిక్కి పడతారు. గ్రహణ నియమాలు ఏమిటి? భోజనాలు ఎప్పటిలోగా పూర్తి చేయాలి? గ్రహణ సమయంలో జపాలు పూజలు ఎలా చేయాలి? ఇటువంటి సందేహాలు అనేకం ఉంటాయి. భాద్రపద మాసం శుక్లపక్షం పౌర్ణిమ రాత్రి 9:55 చంద్రగ్రహణం ఏర్పడుతుంది. పూర్వాభాద్ర నక్షత్రంలో కుంభరాశిలో ఈ గ్రహణం ఏర్పడుతున్నది. అలాగే గ్రహణం 9:55, 57 రెండు మార్గాలలో మనకు పంచాంగాలు 2 నిమిషాల తేడాతో లెక్కలు చెబుతూ ఉంటాయి. 9:55 ప్రమాణంగా తీసుకుందాం. 9:55తో ప్రారంభమైన ఈ గ్రహణం రాత్రి 1:26 వరకు పూర్తి అవుతుంది. శాస్త్రం ప్రకారం మధ్యాహ్నం 1 గంటకు పూర్వమే భోజనాలు పూర్తి చేసుకోవాలి. మహిళలు, వృద్ధులు, బాలబాలికలు వీరికి ఈ గ్రహణ భోజన నియమం వర్తించదు. 5వ నెల దాటిన గృహిణి గర్భిణిగా ఉన్న కాలంలో ఆ గర్భిణీ స్త్రీ గ్రహణం ప్రారంభమయ్యే సమయానికి 48 నిమిషాల కంటే పూర్వం, అంటే ఉజ్జాయింపుగా 9 గంటలకే నిద్రకు ఉపక్రమించినట్లయితే ఏ ఇబ్బంది కలగకుండా ఉంటుంది. చంద్రగ్రహణం కనుక పెద్దగా పాటింపులు ఉండవు. కొత్తగా మంత్రోపదేశాలు, మంత్ర జపాలు చంద్రగ్రహణానికి సంబంధించినవి కావు. మంత్రోపదేశాలు, మంత్రం స్వీకరణ, జపం, సాధన ఇవన్నీ సూర్యగ్రహణ వేళన అధికంగా మనకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. చంద్రగ్రహణ సమయంలో పూర్వమే మనం పొంది ఉన్నటువంటి మంత్రాన్ని మళ్ళీ పునశ్చరణ చేసుకోవచ్చు. గ్రహణం అంటే ఆశౌచము అని చెప్పాలి. బంధువులు ఎవరో మరణిస్తే ఆ కుటుంబానికి ఆశౌచం. సూర్యుడు కానీ చంద్రుడు కానీ సమస్త లోకాలలో ఉండేటటువంటి జీవకోటికి బంధువు, చందమామ అని పిలుస్తున్నాం. లక్ష్మీదేవికి సోదరుడిగా పాలకడలిలో ప్రభవించిన దైవం కనుక మనందరికీ ఆత్మీయ బంధువు చంద్రుడు. మనస్సు పైన ప్రభావం చూపించేటటువంటి గ్రహం. అలాంటి చంద్రుడు భూమి, సూర్యుడు, చంద్రుడు ఈ మూడింటికి సంబంధించిన 5 డిగ్రీల కక్ష్య సమున్నత రేఖలు పైకి కిందికి తిరిగేటటువంటి క్రమంలో 5 ఏళ్ల కాలంలో, 60 నెలల కాలంలో 72 గ్రహణాలు, కొన్ని సూర్య కొన్ని చంద్రగ్రహణాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఏ ప్రాంతంలో ఈ గ్రహణం కనిపిస్తుందో ఆ ప్రాంతం వారు మాత్రమే గ్రహణ నియమాలు పాటించాలి. నేటి కాలంలో ప్రపంచవ్యాప్తంగా అందరికీ అన్ని విషయాలు తెలుస్తున్నాయి కనుక దేశాలకు కనిపించినా కనిపించకపోయినా పాటించాలా పాటించాలా అంటూ బెంబేలు పడిపోతూ ఉంటారు. కనిపించే దేశాల వారు మాత్రమే గ్రహణ నియమాలు పాటించాలి. కుంభరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశి ఈ 4 రాశుల వారికి మాత్రమే ఈ చంద్రగ్రహణం కించిత్తు దోషం కనుక దోష నివారణకై సంకల్పం చేసి మరుసటి నాడు అంటే రేపు ఉదయం కూడా ఆ గ్రహణ సంబంధిత దానాలు చేసుకోవచ్చు. బియ్యం, పాలు, వెండి, తెల్లని దుస్తులు, ఉప్పు ఈ ఐదింటిలో వేటినైనా లేక ఐదింటిని యథాశక్తి మనకు తోచిన విధంగా సూర్య బింబం, చంద్ర బింబం బంగారంతో, రాహు బింబం వెండితో, అలాగే బియ్యం ఒక పళ్ళెంలో పోసి అందులో ఈ ప్రతిమలు ఉంచి దక్షిణపూర్వకంగా బ్రాహ్మణోత్తములకు గ్రహణం విడిచిపెట్టిన వెంటనే దానం ఇవ్వాలి. విడిచిపెట్టే సమయం అర్ధరాత్రి 1:26 కనుక అప్పుడు కుదరదు కనుక మరుసటి నాడు ఉదయం కూడా దానం ఆలయానికి వెళ్ళి అయినా ఇవ్వవచ్చు. గ్రహణం పూర్వం ప్రారంభం కాకంటే పూర్వమే 1 గంట నుంచే గ్రహణ నియమావళిని అనుసరించవలసి ఉంటుంది. తక్కువగా మాట్లాడడం, అవసరం ఉంటేనే ప్రయాణాలు చెయ్యడం, ఎక్కడో ఒకచోట స్థిరంగా ఉండిపోవడం, ఇష్టదైవ నామాన్ని స్మరించడం, విశ్రాంతి తీసుకోవడం, కాలక్షేపం వృథా విషయాలపైన కాకుండా భాగవత, రామాయణ గ్రంథాలను లేక ఆధ్యాత్మిక పారాయణ గ్రంథాలను చదువుతూ కాలం గడపడం. ఇక చివరి విషయం, పట్టు స్నానం, విడుపు స్నానం అనే రెండు స్నానాల గురించి పలువురు ప్రస్తావన చేస్తూ ఉంటారు. అర్ధరాత్రి అంకమ్మ శివాలు అన్నట్లుగా గ్రహణం వచ్చింది కనుక స్నానం చేయడం మంచిదే. కానీ శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం, శరీర ధర్మాన్ని అనుసరించి పట్టు స్నానం, ప్రారంభ స్నానం 9 గంటలకు చేసి దీపారాధన దేవతార్చన చేసేటటువంటి చోట చేసి ఆ విగ్రహాలన్నింటినీ కూడా ఒక పళ్ళెంలో ఉంచి నిండా నీరు పోసి తడి వస్త్రం కప్పి రెండు చేతులు జోడించి నమస్కరించి విశ్రాంతి తీసుకోవచ్చు. విడుపు స్నానం 1:26 తర్వాత 1:30 వస్తుంది కనుక శరీరం సహకరిస్తే యువకులుగా ఉన్నవారు స్నానం చేయవచ్చు, ఇతరులెవరూ స్నానం చేసే అవసరం లేదు. కాళ్ళు కడుక్కొని కాసింత నీరు తీసుకొని అపవిత్ర పవిత్రోవా శిరస్సు పైన మార్జనం చేసుకొని మరుసటి నాడు ఉదయం సూర్యోదయం కంటే పూర్వమే 5, 6 ఈ మధ్య సమయంలో బ్రాహ్మీ ముహూర్తకాలం అనంతరం స్నానాధికాదులు పూర్తి చేసుకుని దేవతార్చనను తిరిగి కడిగి శుభ్రం చేసి నివేదనలు ఏర్పాటు చేసి గృహశుద్ధి, దేవతాశుద్ధి, ఆత్మశుద్ధిని నిర్వహించుకోవచ్చు.
గోమయం తదితర పంచగవ్యములతో గృహశుద్ధిని ఏర్పాటు చేసుకుందాం. శాస్త్ర ప్రమాణంగా చంద్రగ్రహణం ఆశౌచకాలం అన్న విషయాన్ని తెలుసుకుందాం. అనవసరపు వృథా భయాలతో కాలక్షేపం చేయకుండా, భయంతో పరిగెత్తకుండా ప్రశాంతంగా పూర్తి చేసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.